ముందుగా స్టవ్ పైన ఓ కడాయి పెట్టి అందులో ఒక కప్పు రాగిపిండికి రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. మనం రెండు కప్పుల రాగిపిండి వేస్తున్నాం కాబట్టి నాలుగు కప్పులు నీళ్లు పోస్తున్నాం. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి నీళ్లు బాగా తెరలనివ్వాలి. నీళ్లు బాగా తెరలిపోయాయి. ఇప్పుడు ఒక కప్పు రాగిపిండి తీసుకొని పప్పు గుత్తి కర్రతో లేదా గెరిటతో నీళ్ళల్లో బాగా తిప్పుకుంటూ కొద్ది కొద్దిగా రాగిపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు తర్వాత మళ్ళీ రెండో కప్పు రాగిపిండి వేసి ఇలాగే బాగా కలుపుకోవాలి. గెరిటతో లేదా పప్పుగుత్తి కర్రతో కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. రెండు కప్పుల రాగిపిండి వేశాం కదా, ఇప్పుడు గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని రాగిపిండి బాగా మెత్తపడి ఉడికేంత వరకు బాగా కలుపుకుంటూనే ఉండాలి. సుమారు ఓ పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. రాగిపిండి బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి రాగిపిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఓ గెరిటకి, చేతికి, ఒక ప్లేట్కి కొద్దిగా వాటర్ రాసుకొని గెరిటతో కొద్దిగా ragi sangati తీసుకొని ప్లేట్లో వేసి చేత్తో రౌండ్గా బాల్స్ చేసుకుంటే రాగి ముద్ద రెడీ. రాయలసీమ రాగి ముద్ద రెడీ అయిపోయింది. ఈ రాగి ముద్దలోకి నాన్ వెజ్లో నాటుకోడి కూర, మటన్ కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రాయలసీమ పల్లెటూరి వాళ్ళు ఈ రాగి ముద్దలోకి ప్రత్యేకంగా చింతపండుతో ఒక చారు చేస్తారు. వీడియోలో ఓ చిన్న కప్పులో కనిపిస్తున్న చారు ఈ చింతపండు చారే. ఈ చింతపండు చారు ఎలా చేసుకోవాలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, చూడండి.